విజయనగరం జిల్లా గంట్యాడ మండలానికి చెందిన పెణసాంలో ఓ భయానక ఘటన చోటు చేసుకుంది. గ్రామ శివారులోని నేరేడు చెరువులో ఉపాధి హామీ పథకం కింద కూలీలు పనిచేస్తుండగా ఓ భారీ కొండ చిలువ పొదల మధ్య నుంచి అకస్మాత్తుగా కూలీలపైకి దూసుకొచ్చింది. సుమారు పన్నెండు అడుగుల పొడవుతో బలంగా, భయానకంగా ఉన్న కొండ చిలువను చూసి అక్కడున్న వారు భయంతో కేకలు వేస్తూ పరుగులు తీశారు. కొంతసేపటి తరువాత కొంతమంది యువకులు ధైర్యం తెచ్చుకుని కర్రల సహాయంతో కొండ చిలువను చుట్టుముట్టి దాడికి ప్రయత్నించారు. గమనించిన కొండ చిలువ వారిపై ప్రతిఘటించే ప్రయత్నం చేసింది. అలా కొంతసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఎట్టకేలకు గ్రామస్తులంతా కలిసి కొండ చిలువను హతమార్చారు. కొండ చిలువ మృతి చెందటంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే అలాంటి భారీ కొండ చిలువను గ్రామస్తులు గతంలో ఎప్పుడూ చూడలేదని అంటున్నారు. అడవికి సమీపంగా ఉన్న ప్రాంతం కావటంతో అప్పుడప్పుడు చిన్నపాటి పాములు కనిపించడం సహజమే, కానీ ఈ స్థాయిలోని పాము రావటం ఇదే మొదటిసారి అని చెబుతున్నారు. అయితే ప్రస్తుతం తమకు కనిపించిన కొండ చిలువ గ్రామంలో సంచరిస్తే చిన్నపిల్లలకు, పశువులకు ప్రమాదం కలగవచ్చని భావించి హతమార్చినట్లు చెబుతున్నారు. ఈ ఘటనపై పర్యావరణ ప్రేమికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామస్తులకు పాముల ప్రవర్తన, వాటి ప్రాధాన్యత గురించి అవగాహన కల్పించే కార్యక్రమాలు చేపడతామని పర్యావరణవేత్తలు అంటున్నారు. మరోవైపు కొండ చిలువలు సాధారణంగా మనుషులపై దాడికి దిగవని, ఆకలితో తిండిని వెతుకుతూ వస్తాయని అంటున్నారు స్నేక్ క్యాచర్స్. ఎవరికైనా పాములు కనిపిస్తే వాటిని చంపవద్దని, తమ దృష్టికి తీసుకువస్తే వెంటనే వాటిని పట్టుకుని అటవీ ప్రాంతంలో వదిలేస్తామని అంటున్నారు. పర్యావరణ సమతుల్యత కోసం పాములు ఉండాలని, వాటిని మనం ప్రేమించాలని చెబుతున్నారు.